Hi friends, welcome back to Poornima collection. ఈ శారీ వచ్చేసి light peach colour fancy sari అనమాట. ఇది మన బయట వచ్చేసి 1800 to 2000 ఉంటుంది. అక్కడక్కడ స్మాల్ రియల్ మిర్రర్స్ అండి, రేకులు కాదు, అక్కడక్కడ మిర్రర్స్తో వర్క్ ఉంది. పళ్ళులో వచ్చేసి ఇట్లాగా ఈ ప్యాటర్న్లో ఉంది. ఫ్యాన్సీ శారీ అండి, చాలా డీసెంట్ లుక్ ఉండిద్ది అనమాట. సెకండ్ శారీ వచ్చేసి ఇది ఈ షేడ్ వేరుగా పడుతుంది, లైట్ లైట్ పీచ్ కలర్లో ఉంది. ఇది దీనిలో డార్క్ పడుతుంది. మీకు కావాలంటే నేను పిక్ పెడతాను. ఇవన్నీ ముడతలు ఇప్పుడు పడుతుంది రియల్ కలర్, ఈ కలర్ పడేది రియల్గా ఇదే అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి వర్క్ ట్రెండ్గా ఉంది. ఇది మనం కట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇదే ఈ ముడతలు అవి లేకుండా బాక్స్లో పెడితే కనుక 2000 అబోవే ఉంటుంది. ఏమేంటి అన్ని 2000 చెప్తుంది అలా అనుకోకండి. క్లాత్ మీరు లోకల్ అయితే కనుక ఒక్కసారి విజిట్ చేస్తే మీకు క్లాత్ ఐడియా ఉంటుంది. అప్పుడు నా మీద ఏ మాట చెప్పినా కానీ నమ్మకం ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి లోకల్ అయితే కనుక. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిటే ఉంది. వర్క్ దగ్గరే కొంచెం, బార్డర్ దగ్గర కొంచెం వెయిట్ ఉంది అంతే తప్ప. ఇది సెకండ్ శారీ, దానిలోనే ఇంకో షేడ్ అనమాట. బ్లౌజ్ లేదండి, స్మాల్ పళ్ళు దగ్గర స్మాల్ చిన్న మిస్టేక్ ఉంది అంతే. టూ శారీస్కి అలానే ఉంది. అందుకొచ్చేసి మనకి ఈ 2 శారీస్ 1099 ఫ్రీ షిప్పింగ్. అసలు ఒక్కసారి వేర్ చేశారంటే ఎంత స్మార్ట్ లుక్ ఉంటారో మీకే తెలియదు, అసలు చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి డోలా సీక్వెన్స్ శారీస్, లైట్ పిస్తా కలర్ అనమాట. ఇవి కూడా అంతే. బయట మనకి నేను 800 చెప్తున్నాను, లాస్ట్ టైం 850 పెట్టాను. ఇది ఒక్కసారి ఉండేసరికి 800 పెడుతున్నాను, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏమేంటి 12, 13 ఉంటుంది, ఇప్పుడు మనకి సెకండ్స్లో తీసుకొచ్చి 8కి ఇస్తున్నాను, మన బయట షాపుల్లో కూడా 8కి వస్తుంది కదా అనుకుంటారేమో. అలా అనుకోవద్దు, ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంది, మంచిగా చాలా స్మూత్గా ఉంది. నేను బయట చూసాను 700-800లో ఇంత క్వాలిటీ ఉండట్లేదు అనమాట. అదొకటి మెన్షన్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి రెడ్ కలర్లో సీక్వెన్స్ గీతలు గీతలుగా వస్తుంది అనమాట. అదేమో డిజైన్ లా ఉంటుంది సీక్వెన్స్ వర్క్, ఇదేమో గీతలు గీతలుగా ఉంటుంది. ఇవన్నీ రీస్టాక్ చేశాను. ఇందాక శారీ ఒకటి ఉంటే పెట్టాను, ఇవి మళ్ళీ రీస్టాక్ చేశాను అనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఒక్కసారి లోకల్ అయితే మాత్రం విజిట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ మీకు సెకండ్స్లో వచ్చినాయి, ఏ మిస్టేక్స్ లేవు. అందుకనే మీకు ఇంత తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాను. ఇవి బయట వచ్చేసి 1200, 1300 ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాయి. ఆ క్వాలిటీ అంత క్వాలిటీ అనమాట ఇవన్నీ. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది అంతే సీక్వెన్స్ శారీస్. అది లైన్ లైన్లుగా సీక్వెన్స్ వర్క్ ఉంటుందన్నమాట. కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్, పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగున్నాయి క్వాలిటీస్ అయితే మాత్రం. నా కాన్సెప్టే అదనమాట. ఈ కాస్ట్లీ శారీస్ వచ్చేసి తీసుకొచ్చి సెకండ్స్లో రీజనబుల్ ప్రైస్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వాలన్నదే నా కాన్సెప్ట్. అందుకని చెప్పేసి ఈ మిస్టేక్స్ ఏమి లేవు. కాకపోతే మనకి ఇవి సెకండ్స్లో వచ్చాయి కాబట్టి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవు, లేదని చెప్తున్నాము. లేకపోతే ఓకే కదా, ఉంటే మళ్ళీ నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి.